టీడీపీ అధినేత చంద్రబాబుకు చీరాల టెన్షన్ పట్టుకుంది. వర్గపోరుతో రోడ్డెక్కుతున్నారు తెలుగు తమ్ముళ్లు. ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యే వర్గీయులుగా విడిపోయారు కార్యకర్తలు. ఎన్నికల్లో గెలిచి చీరాలను మరిచారు ఎంపీ కృష్ణప్రసాద్. చీరాల అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన డుమ్మా కొడుతున్నారు. ఎంపీ తీరుపై ఎమ్మెల్యే కొండయ్య వర్గం మండిపడుతోంది. వైసీపీ నేతలకు దగ్గరగా ఉంటున్నారని ఆరోపణలు చేస్తోంది. ఎంపీ అండతోనే మాజీ మంత్రి రామారావు గ్రూప్ రాజకీయాలు చేస్తున్నారని కృష్ణప్రసాద్ తీరుపై కొండయ్య అనుచరులు భగ్గుమంటున్నారు. దీంతో చీరాల రగడకు తెరపట్టం లేదు. చినికి చినికి గాలివానలా మారుతోంది. హైకమాండ్ జోక్యం చేసుకోకుంటే తీవ్ర నష్టం తప్పదంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి సురేష్ లైవ్ లో అందిస్తారు. సురేష్, చీరాలలో ఎందుకు ఈ వర్గపోరు మొదలైంది? ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యే వర్గీయులుగా ఇద్దరికి సంబంధించినటువంటి కార్యకర్తలు విడిపోయి ఘర్షణ వాతావరణం నెలకొంది. సో ఇది కనుక ఆదిలోనే తుంచివేయకపోతే చాలా పెను ప్రమాదం పార్టీకి కలిగేటువంటి అవకాశం ఉందనేటువంటి హెచ్చరికల నేపథ్యంలో అధిష్టానం ఏ రకంగా స్పందిస్తోందంటారు?
మనం చీరాల్లో చూసుకుంటే చీరాల్లో ప్రశ్న ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా అయితే మాలకొండయ్య ఉన్నాడు. అట్లాగే ఇట్లా బాపట్ల జిల్లా బాపట్ల ఎంపీగా అయితే ప్రస్తుతం ఈ తెన్నేటి కృష్ణప్రసాద్ అయితే ఉన్న పరిస్థితుల్లో అయితే వీరిద్దరికి మొదటి నుంచి అయితే పొసగడం లేదని చెప్పి మనకైతే సమాచారం అవుతుంది. గత ఏదైతే ఎన్నికల సమయంలో ఇటు ప్రచారం చేసుకునే సమయంలో కూడా ఇటు కొండకి ఏమాత్రం మద్దతుగా లేకుండా ఇటు చీరాల్లో అయితే ప్రచారంలో ఆయన పాల్గొన్న పరిస్థితి అయితే ఎంపీ లేని పరిస్థితి ఉంది. అప్పట్లోనే వీరిద్దరి మధ్య కొంత అగమ్య గోచరంగా కొంత సందిగ్ధం ఏర్పడిన పరిస్థితి అప్పట్లో పెద్ద స్థాయిలో అయితే ప్రచారం జరిగిన పరిస్థితి. ఆ తర్వాత ఎలక్షన్స్ జరిగినాయి, ఇద్దరు అధికారంలోకి వచ్చారు. అయితే తాజాగా చూసుకుంటే ఇటీవల మరోసారి ఏదైతే నందమూరి తారక రామారావు ఎవరైతే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఉన్నారో ఆయన విగ్రహం ఏదైతే చీరాల్లో ఏర్పాటు చేసే క్రమంలో మరోసారి వీరిద్దరి మధ్య ఉన్న విభేదాలు అయితే మరోసారి బగ్గుమని చెప్పి బయటకు తీసిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఎంపీ ఎవరైతే మాజీ మంత్రి ఉన్నారో పాలేటి రామారావు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆయన్ని వెనక నుంచి ఎంపీ ఎవరైతే ఉన్నారో కృష్ణప్రసాద్ వెనక నుంచి ప్రోత్సహిస్తున్నారు. చీరాల ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కొండయ్యకి వ్యతిరేకంగా ఆయన చేత కొంత గేమ్ ఆడిస్తున్నారని చెప్పి ఇటు కొండయ్య వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో చూసుకుంటే ఇటు చీరాల పట్టణ సెంటర్ ఏదైతే ఉందో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురు ఇటు పాలేటి రామారావు ఆయన అనుచరులు కలిసి ఇటు ఎమ్మెల్యే విగ్రహం ఏర్పాటు చేసేందుకైతే భూమి పూజ చేశారు. అయితే ఈ భూమి పూజలో ఇటు చీరాల ఎమ్మెల్యే కొండయ్య వర్గం నాయకులు కానీ ఇటు కొండయ్యకి కానీ ఎటువంటి సమాచారం లేదు. వారంతటా వాళ్ళ పాలేటి రామారావు అట్లాగే ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో వైసీపీ నాయకులను తీసుకొచ్చి ఇక్కడ భూమి పూజ చేశారు. దీంతో మరోసారి చీరాల్లో ఉద్రిక్త పరిస్థితుల్లో ఏర్పడిన పరిస్థితి ఉంది. అప్పుడు ఈ భూమి పూజని వ్యతిరేకించారు ఇటు కొండయ్య వర్గం. మరోసారి ఆ వ్యతిరేకించడంతో పాటు ఇటు పసుపు నీళ్లు ఏవైతే ఉన్నాయో ఈ ఎవరైతే పాలేటి రామారావు భూమి పూజ చేశారో అది వైసీపీ నేతల చేత చేయించడం ద్వారా ఇదంతా మళ్ళీ పడింది, పసుపు నీళ్లు చల్లి దాన్ని మరోసారి శుభ్రం చేస్తామన్న కార్యక్రమం కూడా వాళ్ళు ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అయితే అప్పుడే మాట్లాడారు వారు కూడా ఇటు ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ వెనకుండి ఇటు పావుగా ఈ పాలేటి రామారావు వాడుకుంటున్నారని చెప్పి పాలేటి రామారావు చేత వ్యతిరేకంగా ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా అడుగులు వేస్తున్నారని చెప్పి ఇటు ఎమ్మెల్యే వర్గం మొదటి నుంచి చెప్తున్న పరిస్థితి ఉంది. వీటికి ఆధారంగా చూసుకుంటే మనం గతంలో ఏదైతే ఎంపీకి సంబంధించిన ఏదైతే జేసీబీ ఉందో ఇసుక సంబంధించింది, ఆ సమయంలో ఈ జేసీబీ కూడా కొంత తగలబెట్టిన పరిస్థితి ఉంది. అయితే ఎవరు తగలబెట్టారని ఇప్పటికీ తెలియనప్పటికీ దాంట్లో మాత్రం ఇటు చీరాల ఎమ్మెల్యే కొండయ్య వర్గం నేతలే దాన్ని చేశారని చెప్పి అప్పట్లో అయితే పెద్ద ఎత్తున టాక్ నడిచింది. అంటే వీరిద్దరి మధ్య ఏ స్థాయిలో అగాధం నిలబడింది, ఇటు ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యేగా ఇక్కడ పోరు జరుగుతుందనేది ఈ జేసీబీని తగలబెట్టే స్థాయికి వెళ్ళింది దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మరోవైపు చూసుకుంటే ఈ ఏదైతే విగ్రహం ఏర్పాటు చేయాలనుకున్నారో ఆ విగ్రహం ఏర్పాటు దిశగా పాలేటి రామారావు మాత్రం తాను ఖచ్చితంగా విగ్రహం ఏర్పాటు చేస్తానని చెప్తున్నాడు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోయినా నేనైతే ఏర్పాటు చేస్తాము, దీనికి ఇటు ఎమ్మెల్యే వర్గం వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మేమైతే ఏర్పాటు చేస్తాం. ఒకవేళ మమ్మల్ని ఏర్పాటు చేయకుండా అడ్డుకుంటే మాత్రం ఆ ఎవరైతే ఇక్కడ చీరాల టౌన్ లో అనుమతులు లేకుండా ఏదైతే విగ్రహాలు ఉన్నాయో వాటిని అన్ని తొలగించాలని చెప్పి కూడా ఆయన అయితే పట్టుబడిన పరిస్థితి. అయితే వీరిద్దరి మధ్య కొంత సయోధ్య గుర్తించడానికి ఎవరైతే జాయింట్ కలెక్టర్ ప్రకాష్ జైన్ ఉన్నారో ఆయన కూడా వచ్చి ఇక్కడ విగ్రహం ఎక్కడ ఏర్పాటు చేయాలనేది అయితే కౌన్సిల్లో విగ్రహం ఏర్పాటుకు మాత్రమే అనుమతి వచ్చింది. ఇటు ఎమ్మెల్యే వర్గం నాయకులు విగ్రహ ఏర్పాటుకి కౌన్సిల్ కి అప్లికేషన్ చేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు పాలేటి వర్గం నాయకులు కూడా కౌన్సిల్ కి అప్లై చేస్తున్న పరిస్థితి. అయితే కౌన్సిల్ ఈ రెండింటిని ఒకే ఎజెండాగా పెట్టి ఇద్దరికైతే పర్మిషన్ వచ్చింది, ఇద్దరికి పర్మిషన్ అయితే వచ్చింది, కానీ ఎక్కడ విగ్రహం ఏర్పాటు చేయాలనేది మాత్రం కౌన్సిల్ అయితే ఇంతవరకు నిర్ణయించలేదు. ఈ క్రమంలో చూసుకుంటే పాలేటి వర్గంలో వారు మాత్రం పాలేటి రామారావుతో కలిసి ఇటు ఏదైతే మెయిన్ సెంటర్ ఉందో వన్ టౌన్ ఎదురు అక్కడే ఏర్పాటు చేయాలి, ఇంకెక్కడ ఏర్పాటు చేసినా మేము ఊరుకోమని చెప్పి పాలేటి రామారావు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇటు ఎవరైతే జాయింట్ కలెక్టర్ వచ్చారో వారు అంటే కౌన్సిల్లో మరోసారి చర్చించి విగ్రహాన్ని ఎక్కడ ఏర్పాటు చేయాలో కానీ చెప్తాము, అప్పటి వరకు అయితే మీరు ఎవరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని చెప్తున్న పరిస్థితి ఉంది. ఓ విధంగా చూసుకుంటే ఇటు పాలేటి రామారావు కొంత ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా వెళ్తున్నారని చెప్పి మనకు క్లియర్ గా కనబడుతుంది.